Press meet. Telangana ఉద్యమ చరిత్ర కలిగిన BRS పార్టీకి దశాబ్దం క్రితం వరకు ప్రజల్లో చాలా అభిమానం ఉండేది.
మనుష్యులందు నీ కథ మహర్షిలాగా సాగదా.
ఈ కారణంతో కేసీఆర్ ని రెండుసార్లు ముఖ్యమంత్రిని చేశారు. తీరా పగ్గాలు చేపట్టాక మంచి చేయటం ఏమో గాని ఎన్నో అక్రమాలకు అవినీతికి పాల్పడిందంటూ యావత్ తెలంగాణ ప్రజలు రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఎన్నికల్లో గద్దె దించారు. అహంకారమే వారిని ఓడించింది అనేవారు ఉన్నారు. ఈ నేపథ్యంలో BRS వర్కింగ్ ప్రెసిడెంట్ ఇటీవల మీడియా సమావేశంలో మాట్లాడుతూ కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. పదేళ్ల మా ప్రభుత్వంలో ఏ రకంగా చూసినా మంచి పరిపాలన అందించాం. ఆ విషయంలో మమ్మల్ని ఎవరూ ఢీకునేవారు లేరు. కొందరు మాత్రం అహంకారం పెరిగిందని, అందుబాటులో ఉండరని దుష్ప్రచారం సృష్టించారు. BRS పార్టీ ఓడిపోవడానికి మూడు నాలుగు కారణాలున్నాయి. అభ్యర్థులను మార్చి ఉంటే గెలిచేవారా అంటే ఏపీలో జగన్ చాలా మంది అభ్యర్థులను మార్చారు. ఎన్నికల్లో గెలవటానికి ఒక్క సూత్రం అంటూ ఉండదు. అది తెలిసి ఉంటే ప్రశాంత్ కిషోర్ లాంటి వారి హవా నడుస్తూ ఉండేది. కొన్ని విషయాల్లో చిన్న చిన్న పొరపాట్లు చేశాం, ఇందులో ప్రజల తప్పు లేదని అన్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో ముప్పై ఎనిమిది పర్సెంట్ ఓట్లు వచ్చాయి. BRS Congress మధ్య వ్యత్యాసం కేవలం నాలుగు లక్షల ఓట్లు మాత్రమే. తెలంగాణలో బీజేపీకి మోడీ క్రేజ్ చూసి ఓటు వేశారు తప్ప ఇంకోటి కాదని చెప్పారు. BRS ఎన్నో విషయాల్లో విజయం సాధించినా ప్రజా సంబంధాల విషయంలో ఎక్కడో కొంత గ్యాప్ వచ్చింది. మేం చేసిన దాన్ని సరిగ్గా ప్రచారం చేసుకోలేకపోయాం. మా ప్రవర్తన రెండు వేల పద్నాలుగులో ఎలా ఉందో ఇప్పుడు అలాగే ఉందని గుర్తు చేశారు. ఐదేళ్ల క్రితం చంద్రబాబు పనైపోయిందన్నారు. ఇప్పుడు మళ్లీ ఏపీకి రెండోసారి సీఎంగా వచ్చారు. ఢిల్లీలో ఎక్కడ చూసినా ఆయన పోస్టర్లే ఉన్నాయని చెప్పారు. చంద్రబాబు ఇప్పుడు ఇండియాలో కీలకంగా ఉన్నారు కాబట్టి రెండు తెలుగు రాష్ట్రాలకు ప్రయోజనం కలిగే విషయంలో ముందుండాలి. నిధులు తీసుకురావడంలో చొరవ చూపించాలి. తెలంగాణకు మేలు జరగటంలో ఆయన పాత్ర ఉపయోగపడితే స్వాగతిస్తామని పేర్కొన్నారు. ఇక కేంద్రం విషయానికి వస్తే రాజ్యసభలో అంశాల వారీగా మద్దతిస్తాం. ఇప్పటి వరకు అదే పద్ధతి అనుసరిస్తూ వచ్చాం. భవిష్యత్తులో కూడా అలాగే ఉంటాం. ప్రజలకు మేలు జరిగే ఏ విషయమైనా కేంద్ర బీజేపీ కరెక్ట్గా నిర్ణయం తీసుకుంటే ఎవరు కాదంటారు. రాజకీయ చరిత్రలో Congress కూడా బీజేపీకి ఎన్నో సందర్భాల్లో వివిధ బిల్లులకు మద్దతు తెలిపారు. అంత మాత్రాన రెండు పార్టీలు ఒకటని అంటామా? అలాగే బీజేపీ BRS కూడా ఒకటి కావని గట్టిగా చెప్పారు.